హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే రావాలి అంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది.
కారణాలు ఏవైనా కానివ్వండి, రిషి పాత్రని చంపేసి గుప్పెడంత మనసు సీరియల్కి దూరం చేశారు. సీరియల్లో రిషి సార్ను చంపేసిన స్టోరీ మాత్రం రిషి సార్ క్యారెక్టర్ చుట్టూనే తిరుగుతుంది. ఇక రిషి సార్ను చంపడంపై mukesh gowda అభిమానులు ఇంకా కోపంగానే ఉన్నారు. మీరు ఏం చేస్తారో తెలియదు, మా రిషి సార్ను మళ్ళీ సీరియల్లోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నారు. దీంతో డైరెక్షన్ టీం కూడా రిషిని మళ్ళీ తీసుకొచ్చేందుకు గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారని తెలుస్తుంది. అయితే రిషి చనిపోలేదని, తను ఎక్కడో సేఫ్గా ఉన్నాడని మొదటి నుంచి vasudhara చెప్తూనే ఉంది. ఫస్ట్లో ఆమె అలా మాట్లాడుతుంటే వసును ఒక పిచ్చిదానిలా చూశారు ఫ్యామిలీ మెంబర్స్. కానీ ఎపిసోడ్స్ జరుగుతున్న కొద్దీ vasu చెప్పిందే నిజమయ్యేలా ఉంది. రిషి చనిపోలేదని మహేంద్రను కూడా కన్విన్స్ చేసి కర్మకాండల కార్యక్రమాన్ని మధ్యలోనే ఆపేసింది vasu. ఇక ఇప్పుడు మను కూడా రిషి చనిపోలేదని నమ్ముతున్నాడు. దీంతో vasu వాదనకు బలం చేకూరింది. కొత్తగా మను కూడా తన సైడ్ చేరడంతో వసుకు కొండంత బలం దొరికింది. రీసెంట్ ఎపిసోడ్స్లో vasudhara బర్త్డేకి స్టూడెంట్స్కి రిషి సార్ మాస్కులు పెట్టి ఆమెను మను సర్ప్రైజ్ చేసిన సంగతి తెలిసిందే. తన సంతోషం కోసం ఇంత చేసిన మనుకు thanks చెప్పాలని అతనికి ఫోన్ చేస్తుంది vasu. ఈ ఫోన్ సంభాషణలో మను గారు నాకు సాయం చేయగలరా అని vasudhara అడుగుతుంది. మీరు అడిగితే ఏం చేయడానికైనా సిద్ధమని మను అంటాడు. దీంతో రిషి సార్ ఎక్కడున్నారో వెతకడానికి తనకు సాయం చేయాలని మనును అడుగుతుంది vasu. అప్పుడు నేను కూడా అదే పనిలో ఉన్నానంటూ ఫ్లోలో చెప్పేస్తాడు మను. ఏంటి అని vasu గట్టిగా అడగగానే వెంటనే తడపడిన మను, హా అదే మీకు ఖచ్చితంగా సాయం చేస్తానని చెప్తున్నా అని మాట మార్చేస్తాడు మను. మన చుట్టూ చాలామంది శత్రువులు ఉన్నారు, వాళ్ళందరి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి, అలాగే రిషి సార్ను కూడా కాపాడాలి. ఇప్పటికే ఆ విలన్ గ్యాంగ్ నుంచి రిషి సార్ను చాలాసార్లు కాపాడాను అని చెప్తుంది vasudhara. ఇక ఇప్పటి నుంచి రిషి సార్ ఎక్కడున్నారో కనిపెట్టే విషయంలో మీ సాయం కావాలని మనును కోరుతుంది vasudhara. దాంతో మను కూడా దీన్ని నేను సాయంగా ఫీల్ అవ్వడం లేదు, బాధ్యతగా తీసుకుంటా, రిషి సార్ను సేఫ్గా మీ ముందు తీసుకొచ్చి నిల్చోబెడతా అని వసుకు మను మాటిస్తాడు. ఫోన్లో ఇద్దరు మాట్లాడుకున్నది వింటుంటే రిషి ఖచ్చితంగా బతికే ఉన్నాడని స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే గుప్పెడంత మనసు సీరియల్లోని ప్రధాన పాత్రలైన vasudhara, మను కూడా ఒకే స్టేట్మెంట్కు ఫిక్స్ అయ్యారు. సో మా రిషి సార్ ఎక్కడో సేఫ్గానే ఉంటారని ఆడియన్స్ కూడా ఒక అంచనాకు వస్తున్నారు. గుప్పెడంత మనసు సీరియల్లో ఇక నుంచి రిషిని వెతికే కార్యక్రమం మరింత ఊపందుకుంటుందని తెలుస్తుంది. అయితే రిషి జాడ కనిపెట్టే పనిలో vasu మనులకు ఎలాంటి సమస్యలు వస్తున్నాయన్నది కూడా చూడాల్సి ఉంటుంది. మరోవైపు మనుని చంపేయడానికి రౌడీలకు sailendra సుఫారీ ఇవ్వడం కూడా సీరియల్లో కీలక మలుపు కానుంది. అటు రిషి కోసం వెతుకులాట, ఇటు మనును లేపేసే వేట, ఈ రెండు కీలక అంశాలు కూడా గుప్పెడంత మనసు సీరియల్ను రానున్న రోజుల్లో మరింత ఆసక్తిగా మార్చనుందని చెప్పచ్చు. చూద్దాం మరి రిషి సార్ సేఫ్గా తిరిగి వస్తాడని మీరు భావిస్తే కామెంట్ చేయడం మర్చిపోవద్దు.